ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణకు ప్రమాదం, లక్షల మంది. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాల ద్వారా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణలోని ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కంటే దక్షిణ తెలంగాణలోనే ఈరోజు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి లక్షల మందికి లక్షల మందికి ఇది ఆస్తి ప్రాణ నష్టాలను కల్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే దీనిపైన స్పందించిన cmrevathreddy గారు ఎలాగైనా సరే అవసరం ఉంటే మాత్రమే రెండు రోజులు బయటికి రండి, అనవసరంగా రెండు రోజులు బయటికి రావద్దని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర్వులను జారీ చేసింది. హైడ్రా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఇరవై నాలుగు ఇంటూ ఏడు గంటలు ప్రతిరోజు కూడా మీకు అందుబాటు సహాయకంగా అందిస్తారని సంబంధిత జిల్లాల యొక్క ఫోన్ నంబర్లను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. రానున్న రెండు రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజానికానికి ఒక పెద్ద పెనుముప్పుగానే మారిందని ఉన్నత నిపుణులు కూడా దీనిపైన భావాలను వ్యక్తీకరిస్తున్నారు. మరి రానున్న రెండు రోజులు జాగ్రత్తగా ఉండి దాని తర్వాత మీ పనులను యథావిధిగా కొనసాగించాలని కోరుకుంటున్నాము.